కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డేకి ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ మేరకు జాయింట్ కలెక్టర్ భార్గవ్ తేజ, ఇతర అధికారులు ప్రజల వద్ద నుంచి ఫిర్యాదులను స్వీకరించారు. ఇందులో ప్రధానంగా పింఛన్లు, రేషన్ కార్డులు, భూముల సర్వే, భూ ఆక్రమణలు, అధికారుల నిర్లక్ష్యంపై అధికంగా ఫిర్యాదులు అందాయి. ప్రజల వద్ద నుంచి ఫిర్యాదులను స్వీకరించిన అధికారులు తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత శాఖలకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదుల్ని అందజేసిన బాధితులు వారి సమస్యల్ని మీడియాకు వెల్లడించారు.
సిహెచ్ క్రాంతి కుమార్ గారు, చాగంటి పోలేరు గారు,
మేడికొండూరు మండలం మేడికొండూరు గ్రామంలో నా పేరు రామకృష్ణ. ఆ మేడికొండూరు గ్రామం ఊరి చివరి నుంచి వేమవరము తాళ్ళూరు మీదుగా నర్సాపేట పోవుటకు తారు రోడ్డు జిల్లా పరిషత్ వాళ్ళు శాంక్షన్ చేశారు, అది చేస్తున్నారు. ఆ వేసే రోడ్డు 2 సంవత్సరాల నుంచి కాంట్రాక్టర్ని అక్కడ తిరిగే ఆ రోడ్డు మీద నడిచే గ్రామస్తుల్ని, భూ వ్యవసాయకుల్ని అందరినీ మన్నవ శివరామయ్యని సన్ ఆఫ్ నర్సయ్య అతను ఇబ్బంది పెట్టి 2 సంవత్సరాల నుంచి కేసులు పెడతా ఆ రోడ్డు వేయకుండా ఆటంకపరుస్తున్నాడు. ఆ రోడ్డు ఆటంకపరచడం వలన రోడ్డు మీద తిరిగే వాహనాలు కానీ, పంట ఇంటికి చేర్చుకోవడానికి కానీ, లేకపోతే మా ఇన్పుట్స్ చేరిపోవటానికి కానీ ఇబ్బందికరంగా ఉంటుంది. దాన్ని అతను చెప్పే కాజు ఏంటంటే, రోడ్డు పక్కన వాగు ఉంది, వాగులో వేయండి, కావాలి నా చేను పక్కన వద్దు, వాగులో వేయండి అని థీరీ చెబుతున్నాడు. ఆ వాగు అనేది దాదాపు 200 సంవత్సరాల క్రిందటే ఆ వాగు ఏర్పడి ఉన్నది. ఆ వాగును బూడ్చి ఇప్పుడు ఏమని ఈ 2 సంవత్సరాల నుంచి కలెక్టర్ ఆఫీస్ దగ్గర నుంచి, జేఈ దగ్గర నుంచి, అక్కడ కాంట్రాక్టర్ని, ఏఈ వీళ్ళందరి చేత పరిశీలి చేపిస్తున్నాడు. అందుకని ఈ బాధ మేము కలెక్టర్ గారికి విన్నవించుటకు ఇలా వినతి పత్రం ఇచ్చి కలెక్టర్ గారితో మాట్లాడారు.
రోడ్డు వేయాలని కోరుకుంటున్నారా?
రోడ్డు వేయాలని 100 మీటర్లే ఖాళీ.